తిరుపతి జిల్లాలో నారా భువనేశ్వరి న్యాయం గెలవాలి అంటూ మూడు రోజుల పాటు పర్యటన చేపట్టారు. ఆమెకు మద్దతుగా టీడీపీ మహిళలు నారావారిపల్లెకు భారీ ఎత్తున చేరుకున్నారు. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టుతో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను పరామర్శించిన అనంతరం చంద్రగిరి నియోజకవర్గంలో జరిగే బహిరంగ సభలో మొట్టమొదటిసారిగా టీడీపీ నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి వారికి దిశానిర్దేశం చేయనున్నారు. చంద్రబాబు నాయుడిని కక్షపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయించి వారిని మానసిక క్షోభకు గురి చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారని అన్నారు. టీడీపీ ఎమ్మెల్సీ అనురాధ మరియు తిరుపతి మాజీ టీడీపీ ఎమ్మెల్యే సుగుణమ్మతో మా ప్రతినిధి Sudheer Reddy face to face.
నిజం గెలవాలి అనే కార్యక్రమానికి తిరుపతి జిల్లా మూడు రోజుల పర్యటన నిమిత్తము తిరుపతి చేరుకున్నారు తెదేపా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి గారు. మొదట శ్రీవారి దర్శనం చేసుకున్న అనంతరము నిజం గెలవాలి అనేటువంటి ఒక కార్యక్రమం, అలాగే భువనేశ్వరి గారు మొదటిసారిగా బహిరంగ సభ కూడా ఈ యొక్క సభ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి పూర్తిగా మా మహిళలు ఈ యొక్క సభకి చేరుకునేటువంటి దిశగా దాదాపు పదివేల మంది వరకు ఈ సభకు వచ్చేటువంటి కార్యక్రమం. ప్రస్తుతానికి మనము నారావారిపల్లిలో ఉన్నాము. నారావారిపల్లిలో మనతో పాటు ఎమ్మెల్సీ గారు అనురాధ గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈరోజు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు చేశారంటున్నారు, దీనిపైన మీ స్పందన?
ప్రభుత్వం పనితీరు చాలా దారుణంగా ఉంది. ఎక్కడ చూసినా కల్తీ మద్యం, ఇసుక దోపిడీ, మైన్ మైన్స్ అన్నీ దోపిడీ చేయటం, యువతకి అత్యాచారాలు, నిరుద్యోగం, పిల్లలు అదృశ్యం అయిపోవటం, అయ్యే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక్క రూపాయి సంపద కూడా సృష్టించకపోగా పద్నాలుగు లక్ష పద్నాలుగు లక్ష లక్షల వేల కోట్లు ఈరోజు అప్పు చేసి ఏం చేశారో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఇకపోతే మీ అందరికీ కూడా తెలుసు, నలభై ఐదు రోజుల నుంచి ఒక నిజాయితీని, నిర్దోషిని, ఒక ప్రజాస్వామ్యాన్ని ఈరోజు బంధించడం జరిగింది. విపరీతమైన నిరసన వ్యక్తం అవుతూ ఉంది ఈరోజు రాష్ట్ర ప్రజల్లో కానీ, దేశ ప్రజల్లో కానీ, ప్రపంచవ్యాప్తంగా నూట ఏడు దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా విపరీతంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగిందని నిరూపించలేకపోయింది వైసీపీ. కాలయాపన జరుగుతూ ఉంది. న్యాయస్థానాల్లో వాయిదాల మీద వాయిదాలు పడటం మా దురదృష్టం. వాటి కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. కడిగిన ముత్యంలాగా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు. ఈలోపు నిజం గెలవాలి అనే ప్రోగ్రాము తీసుకున్నాము. ఈ ప్రోగ్రాంలో మేడం పార్టిసిపేట్ చేస్తారు. అందరికీ తెలుసు, యువతకి ఉద్యోగాలు తీసుకురావటం కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టారనేది నిజం. రెండున్నర లక్షల మంది అందులో ట్రైనింగ్ తీసుకున్నారనేది నిజం. వేల మందికి ఉద్యోగాలు వచ్చిన మాట నిజం. ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదన్నది నిజం. వైసీపీ అనవసరంగా ఆరోపణలు చేసి ఆయన్ని జైల్లో పెట్టిన మాట నిజం. ఫైబర్ నెట్ విషయానికి వస్తే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయ్యే ప్రాజెక్టుని రెండు వందల ఎనభై కోట్లకే తీసుకొచ్చి ఈరోజు మారుమూరు గ్రామాల్లో కూడా ఇంటర్నెట్, టీవీ, టెలిఫోన్ కనెక్షన్స్ తీసుకొచ్చిన మాట నిజం.
నూట నలభై తొమ్మిది రూపాయలకే కనెక్షన్ ఇచ్చిన మాట నిజం. అదేవిధంగా ఈరోజు కరోనా టైంలో కూడా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణభయంతో గ్రామాల్లోకి వచ్చేసి ఈ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఫైబర్ నెట్ ఉపయోగించుకొని ఉద్యోగాలు చేసుకున్నారన్నమాట నిజం. అదేవిధంగా లేని ఇన్నర్ రోడ్డు గురించి రెండు వేల కోట్లు స్కామ్ జరిగిందని అబద్ధంగా మాట్లాడటం వైసీపీ అన్నది నిజం. ఈ నిజాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ప్రజాస్వామ్యాన్ని బతికించాల్సిన అవసరం ఉంది. సో ఆ దిశగా ఈ ప్రయాణం సాగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు విని చూసి హఠాత్తుగా దుర్మరణం పాలయ్యారో వాళ్ళందరినీ కూడా పలకరించడం కూడా ఇందులో మెయిన్ భాగంగా ఈ నిజం గెలవాలి ప్రోగ్రాంలో తీసుకుంటామండి.
ఈ బహిరంగ సభలో భువనేశ్వరి గారు మహిళలను ఉద్దేశించి ఏ విధమైనటువంటి స్పీచ్లు ఇవ్వచ్చు?
అది మేడం మాట్లాడతారండి. మేడం తన కడుపు లోపల నుంచి ఏదైతే ఉందో బాధ, ఏదే ఈ రాష్ట్రం గురించి మమ్మల్ని అందరినీ కూడా కన్న బిడ్డల్లా చూసుకుంటారు ఆవిడ. ఆవిడ బాధని ఆవిడ అదే ఉన్న నిజాలే ఆవిడ వ్యక్తం చేస్తారు ఖచ్చితంగా. అసలు అలా బహిరంగ సభలకు రావాలి అని కోరుకుంది కూడా మేమే, మేము కోరుకుంటున్నాము. సో తను వచ్చి మా అందరికీ కూడా ప్రజలందరికీ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు సైకిల్ యాత్రకు వచ్చిన వాళ్ళపైన పుంగనూరులో దౌర్జన్యం చేస్తారు, దానిపైన మీ స్పందన?
సిక్కోలు గురి సిక్కోలు నుంచే కాదండి, యావత్ కార్యకర్తలు అందరినీ కూడా ఈరోజు ఈ పుంగనూరులో విపరీతంగా అరెస్టులు చేయటం, మనిషి ప్రాణాలన్నా లెక్కలేదు, ఏమీ లెక్కలేదు, ఊరికనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి వాళ్ళ జీవితం మొత్తం కాలరాసే ప్రయత్నం ఇక్కడ పోలీసులు చేస్తున్నారు. ఈ పోలీసులు ఆ పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ చూసుకొని చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చేసినా పుంగనూరులో డిపాజిట్లు కూడా రావు ఈ చర్యల వల్ల వీళ్ళకి.
మేడం చెప్పండి, ఈరోజు ఓటర్లు చాలా వరకు ఓట్లు గల్లంతైంది, మీ యొక్క టీడీపీ సానుభూతి పరులది కావచ్చు, వీళ్ళంతా ఓట్లు వెళ్ళాయి, కొత్త వాళ్ళు నమోదు చేశారంటున్నారు, దీనిపైన మీ స్పందన?
చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరి ఎన్నడూ రాజకీయాల్లోకి రానటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి సీఎం అయినా భర్త సీఎం అయినా కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా రాజకీయ జీవితంలో ఏనాడు మరి రాజకీయంగా ముందుపడినటువంటి వ్యక్తి ఈరోజు ఈ విధంగా బహిరంగ సభలు నిర్వహించి నిజం గెలవాలి, సత్యమేవ జయతే దీక్ష చేపట్టి అదేవిధంగా నిజం గెలవాలి అనే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. అది విజయవంతం కావాలని ఈరోజు ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామిని మొక్కుకొని ప్రార్థనలు చేయడం జరిగింది. తప్పకుండా ఆవిడ సభలు సక్సెస్ అయ్యి ఆవిడ మరి ఇచ్చేటువంటి సందేశం మహిళలకే కాదు, తెలుగుదేశం తెలుగు జాతి యావత్తు కూడా ఒక సందేశం కాబోతుంది. ఈ వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కిందే దొంగ ఓట్లతో మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆనాటికే వాళ్ళు ముప్పై శాతం ఓట్లు దొంగ ఓట్లు చేర్పించుకొని ఆ దొంగ ఓట్లు వేయించుకొని మరి ఏ మాత్రం కూడా విలువ లేనటువంటి వ్యక్తులు ఈరోజు ముప్పై వేలతో నలభై వేలతో గెలిచారంటే వాళ్ళు చేసుకున్నటువంటి దొంగ ఓట్ల ప్రభావం తప్ప వేరే కానే కాదు.
మొట్టమొదటిది. రెండోది, తిరుపతి నగరం తీసుకుంటే ఎంపీ ఎలక్షన్స్ జరిగాయి. ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు ఓటేశారండి? ఓటు ఉండేవాళ్ళు ఓటేశారా? ఏదో తీర్థయాత్రకు తీసుకొచ్చినట్టు, విహారయాత్రకు తీసుకొచ్చినట్టు అందరూ కూడా బస్సుల్లో తీసుకొచ్చి కాళహస్తి పోతాం, కాణిపాకం పోతాన్నామని అబద్ధాలు చెప్పి మరి వాళ్ళందరితో కూడా దొంగ ఓట్లు వేయించి ఎంపీ ఎలక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కార్పొరేటర్ ఎలక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్ బ్యాంక్ ఎలక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఏ ఎలక్షన్ తీసుకున్నా కూడా అన్నీ కూడా వాళ్ళు దొంగ ప్రయత్నాలు, దొంగ ఓట్లతో తప్ప వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రణాళికలు వేరే విధంగా ఓటర్ దగ్గర ఓటేయించుకొని గెలిచే ప్రసక్తే వాళ్లకు లేదు.
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అక్రమ కేసు పెట్టి లోపల వేశారన్నటువంటి విధంగా కూడా ప్రజల్లో తీసుకొని, అలాగే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వీళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబాలకి భరోసా ఇస్తూ ప్రధానంగా స్పీచ్ ఉంటుందని కూడా మనకు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రమణతో Raj News సుధీర్, నారావారిపల్లి.